Audio Jungle.
నమస్కారాలండి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం కూడా మన రాష్ట్రంలో జరిగే పర్యాటక సంబంధించి జరిగే అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో అవన్నీ కూడా అప్డేట్ చేద్దామని చెప్పి కూడా మరి ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టడం జరిగింది. మరి గత కొన్ని రోజుల నుంచి కూడా అప్డేట్ చేయాలని చెప్పి చాలా సందర్భాలు ప్రయత్నించినా కూడా కొంచెం టైం దొరక కూడా ఈ ప్రెస్ మీట్ కొంచెం డిలే అయింది. మొదట మొన్న మేము ఢిల్లీకి వెళ్ళిన సంగతి కూడా అందరికీ కూడా తెలిసిందే. మేము ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా ఆల్ఫోన్స్ గారిని, సెంట్రల్ టూరిజం మినిస్టర్ గారిని కూడా కలవడం జరిగింది. కలిసినప్పుడు మరి ఎక్కువ అడగకుండా ఇచ్చిన దాంట్లోనే స్పెసిఫిక్గా ఆయన రెండో మూడో అడిగి అవి వస్తే చాలా వరకు మనకి ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతాయని చెప్పి కూడా ఆయన ఆయనకు చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే రాయలసీమకు సంబంధించిన రాయలసీమ హెరిటేజ్ సర్క్యూట్కి డిపిఆర్ కూడా మేము సబ్మిట్ చేయడం జరిగింది. దాదాపుగా వంద కోట్ల రూపాయలకి సంబంధించిన డిపిఆర్ మరి రాయలసీమకు సంబంధించిన సబ్మిట్ చేయడం జరిగింది. ఈ వంద కోట్లు కూడా మరి గతంలో కూడా డిపిఆర్ తయారు చేసామే కానీ కొన్ని మెయిన్ ఇంపార్టెంట్ ప్లేసెస్ దాంట్లో మెన్షన్ చేయలేదని చెప్పి మళ్ళీ డిపిఆర్ కొత్తగా తయారు చేయించి మరి ఆల్ఫోన్స్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అరకు అరకు కూడా సపరేట్ సర్క్యూట్ పెట్టాలని చెప్పి దాంట్లో కూడా మెన్షన్ చేసి ఒక యాభై కోట్ల రూపాయలకు కూడా అరకుకు సపరేట్గా మరి ట్రైబల్ సర్క్యూట్ పెట్టాలని చెప్పి కూడా ఒక ప్రపోజల్ పెట్టి ఒక యాభై కోట్ల రూపాయలు కూడా సెంట్రల్ గవర్నమెంట్ని అడగడం జరిగింది. అదేవిధంగా టూరిజం ఫైనాన్స్ కార్పొరేషన్ అనేది ఒకటి Government of India Tourism Corporation of India corporation పెట్టడం జరిగింది, ఢిల్లీలో ఉంది. కానీ సౌత్ ఇండియాలో ఇప్పుడు టూరిజం చూసుకుంటే చాలా వరకు డెవలప్మెంట్ జరుగుతుంది. మరి సౌత్ ఇండియాలో కూడా ఒక హెడ్ క్వార్టర్స్ పెట్టాలి, హెడ్ క్వార్టర్స్ కూడా మరి విజయవాడలో పెట్టాలని చెప్పి కూడా ఒక ప్రపోజల్ కూడా మేము ఆల్ఫోన్స్ గారికి ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే కొత్తగా టూరిజం ప్రాజెక్ట్స్ పెట్టాలనుకున్న వాళ్ళు ఈ కార్పొరేషన్ కింద వీళ్ళకి ఫండింగ్ చేయడానికి ఒక మంచి అవకాశం ఉంటుంది కాబట్టి దీనివల్ల ఉపయోగం ఉంటుందని చెప్పి కూడా ఆయనకి మేము మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న బోట్ యాక్సిడెంట్ చేసిన జరిగిన తర్వాత కూడా బోటింగ్ సంబంధించిన ఆపరేటర్స్ వాళ్ళందరినీ పిలిపించుకొని మాట్లాడినప్పుడు ఈ లైఫ్ జాకెట్స్ కంపల్సరీ పెట్టాలని చెప్పిన వెంటనే కూడా దానికి మీరు ఏదైనా ఫండింగ్ ఇస్తే బాగుంటుందని చెప్పి కూడా వాళ్ళు కొన్ని కన్సర్న్స్ మాకు చెప్పడం జరిగింది. సో ఈ టూరిజం ఫైనాన్స్ కార్పొరేషన్ రావడం వల్ల ఈ లైఫ్ జాకెట్స్ కానీ లేకపోతే సేఫ్టీకి సంబంధించిన వాళ్ళు పెట్టుకోవడానికి మరి సబ్సిడీ ఇవ్వడానికి కూడా ఉంటుంది కాబట్టి ఇది పెద్ద స్థాయిలో ఉపయోగపడుతుందని చెప్పి కూడా మరి వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ మహేష్ సెంట్రల్ గవర్నమెంట్లో మహేష్ శర్మ గారు సెంట్రల్ గవర్నమెంట్ కల్చర్ మినిస్టర్ గారిని కూడా కలవడం జరిగింది. ఆయనతో కూడా కొన్ని ప్రపోజల్స్ కూడా మేము ఇవ్వడం జరిగింది. ఏ విధంగా కొన్ని గతంలో కొన్ని ప్రపోజల్స్ ఇచ్చారు, మళ్ళీ దాన్ని ఫాలోఅప్ చేసుకోవడం కూడా జరిగింది. ఠాగూర్ కల్చరల్ కాంప్లెక్స్ ఒకటి కాకినాడలో పెట్టాలని చెప్పి కూడా ఒక ప్రపోజల్ కూడా మేము ఆయనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా I C C R Indian Central for Cultural Relationships, అది గతంలో మనకి కంబైన్ స్టేట్ ఉన్నప్పుడు హైదరాబాద్ లో ఉండడం జరిగింది. అది విజయవాడలో ఒక ఆఫీస్ పెట్టాలని చెప్పి కూడా మరి ఒక ప్రపోజల్ కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది. తర్వాత ఢిల్లీ వాళ్ళందరినీ కలిసిన తర్వాత లండన్ కి వరల్డ్ ట్రావెల్ మార్ట్ జరిగింది లండన్ లో, దాన్ని కూడా మేము అటెండ్ అవ్వడం జరిగింది. ఈ వరల్డ్ ట్రావెల్ మార్ట్ లో లండన్ లో జరిగినప్పుడు అన్ని దేశాలు వాళ్ళ దేశాల్లో ఏముంది, ఏం చూడొచ్చు అని చెప్పి ఒక ప్రమోషన్ యాక్టివిటీ కూడా లండన్ లో జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. నిజంగా అక్కడికి వెళ్ళినప్పుడు కూడా చాలా మంది టూర్ ఆపరేటర్స్ ని కానీ లేకపోతే హోటల్ సిఇఓస్ ని కానీ చాలా మందిని కూడా కలవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ లో ఏముంది, ఇంకా ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి, ముఖ్యమంత్రి గారు ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో ఇవన్నీ కూడా నేషనల్ లెవెల్ కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్ మీడియా వాళ్ళతో కూడా మాట్లాడి మరి మనకి ఏమేమి ఉన్నాయి, ఏమేమి మనం చేస్తున్నామని కూడా వాళ్ళకు కూడా అప్డేట్ చేయడం జరిగింది. నిజంగా మన ఆంధ్రప్రదేశ్లో ఇంత పెద్ద కోస్ట్ లైన్ ఉందని కూడా చాలా మందికి తెలియలేదు. Nine hundred and seventy three kilometres coast line ఉందని చెప్పిన వెంటనే కూడా అక్కడ లోకల్ గా టూర్ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా ఎక్సైటెడ్ గా ఫీల్ అయినారు. తప్పకుండా మంచి ఆపర్చునిటీస్ ఉంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పి కూడా వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది. మరి అక్కడ జరిగినప్పుడు కూడా కొన్ని కొత్త ప్రపోజల్స్ కూడా మా దృష్టికి రావడం జరిగింది. చాలా మందికి తెలిసే ఉంటుంది, అలీబాబా అని చెప్పేసి ఒక చైనా కంపెనీ ఏదైతే ఉందో, మరి అలీబాబా వాళ్ళు ఏం చేస్తారంటే అదొక వెబ్సైట్ లో వాళ్ళకి ఏది సంబంధించిన వెబ్సైట్ లో ఈ ఆన్లైన్ షాపింగ్ కానీ లేకపోతే ప్రోడక్ట్స్ ని ఏ విధంగా ప్రమోట్ చేయాలని చెప్పి కూడా అలీబాబా వాళ్ళు చాలా వాళ్ళు చాలా వరకు వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. మరి అటువంటి వాళ్ళు ఈ రోజు నేషనల్ లెవెల్లో టీడీఐ వాళ్ళతోటి నేషనల్ లెవెల్లో వాళ్ళు టైఅప్ అయి ఉన్నారు. మరి వీళ్ళతో మాట్లాడినప్పుడు కూడా మేము ముఖ్యంగా చూసింది ఏంటంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి ఏ విధంగా ఆపర్చునిటీస్ ఉన్నాయని కూడా వాళ్ళతో మేము డిస్కస్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మరి టెక్నాలజీ ఏ విధంగా వాడుతున్నారో అందరికీ తెలిసిందే. మనం ఫైబర్ గ్రిడ్ కూడా ఇంటింటికి ఇంటర్నెట్ ఇస్తున్నాం కాబట్టి సో దానివల్ల ఇంటర్నెట్ వాడే వాళ్ళు కూడా నెంబర్స్ పెరుగుతుంది కాబట్టి మరి ఏ విధంగా స్టూడెంట్స్కి ఉద్యోగాలు ఇవ్వచ్చు అని చెప్పి కూడా మరి డిస్కషన్ చేయడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే అలీబాబా వాళ్ళు స్టూడెంట్స్కి మనకి పదమూడు జిల్లాలు ఉంటే పదమూడు జిల్లాల్లో ఒక వెయ్యో రెండు వేల మంది స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇచ్చి అలీబాబా వాళ్ళు వాళ్ళకి ఒక ట్రైనింగ్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత ఈ స్టూడెంట్స్కి ఏం చేస్తారంటే ఇప్పుడు చిన్న చిన్న నా డిపార్ట్మెంట్లో చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ కొండపల్లి బొమ్మలు కానీ, ఉప్పాడ శారీస్ కానీ, లేకపోతే స్కల్ప్చర్స్, ఆలగడ్డలో స్కల్ప్చర్స్ చాలా ఫేమస్. అటువంటి ఏరియాస్కి ఏరియాస్కి స్టూడెంట్స్ వెళ్ళి వాళ్ళు ఆ ప్రోడక్ట్స్ అన్ని కూడా ఈ అలీబాబా సంబంధించిన వెబ్సైట్లో పెట్టి అవి అమ్ముకు అమ్ముడుకుపోయినప్పుడు వీళ్ళకి స్టూడెంట్స్కి మధ్యలో కమిషన్ వచ్చేలాగా కూడా వీళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. కాబట్టి దాదాపుగా నెలకి ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు డబ్బులు సంపాదించుకోవడానికి యువతకి ఒక దారి చూపించినట్టుగా ఉంటుంది. కాబట్టి మరి ఇటువంటి కంపెనీస్తో కూడా మేము మాట్లాడడం జరుగుతుందని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మోనో రైల్ పెట్టాలనే ఒక ఆలోచన కూడా ఈరోజు మేము ఉంటున్నాము. ఎందుకంటే మనం చూసుకుంటే ఆ విశాఖపట్నం కానీ, విజయవాడ కానీ, లేకపోతే తిరుపతి ప్రాంతాల్లో ముఖ్యంగా ఈ మూడు ప్రాంతాల్లో పెట్టాలని ఒక ఆలోచనలో ఉన్నాము. తప్పకుండా ఆ సీరియస్నెస్ ఉండి ఆ కంపెనీలు ముందుకొచ్చి నిజంగంటే ఆ డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు చేయగలుగుతా చేయగలుగుతారంటేనే తప్పకుండా ఈ ప్రాజెక్టులన్నీ కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా వాళ్ళకి చాలా గట్టిగా చెప్పడం జరిగింది. ఏదో మాటలు మాట్లాడి ఎంఓయూలు సైన్ చేసుకొని వెళ్ళిపోకుండా సీరియస్ ఇన్వెస్టర్స్ మాత్రమే మేము ఇన్వైట్ చేస్తున్నామని చెప్పి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా అక్కడ టూర్ ఆపరేటర్స్కి మెయిన్గా మేము వాళ్ళకి మేము ప్రొజెక్ట్ చేసింది ఏంటంటే బుద్ధిజం సర్క్యూట్ని చాలా పెద్ద స్థాయిలో మేము ప్రమోట్ చేయబోతున్నామని చెప్పి కూడా వాళ్ళందరికీ కూడా మేము చెప్పడం జరిగింది. శ్రీలంక కానీ, సౌత్ కొరియా కానీ, లేకపోతే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైతే బుద్ధిజం యాక్టివిటీస్ జరుగుతున్నాయో సో అటువంటి కంట్రీస్ కూడా మేము చెప్పడం జరిగింది. బుద్ధిజం అనేది కూడా చాలా పెద్ద స్థాయిలో మేము ప్రమోట్ చేస్తున్నాము, మీరు మీ క్లయింట్స్తో మాట్లాడి వాళ్ళందరినీ కూడా ఈ విధంగా డైవర్ట్ చేయండి అని చెప్పి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా మొన్న రీసెంట్గా శ్రీలంకన్ ఎయిర్లైన్స్ ఏదైతే శ్రీలంక నుంచి వైజాగ్కి డైరెక్ట్ ఫ్లైట్ కూడా మనము మొన్న స్టార్ట్ చేయడం కూడా జరిగింది. అది ఫుల్ అవుతుంది, ఇంకొక ఫ్లైట్ కూడా కావాలని చెప్పి కూడా మరి డిమాండ్ కూడా ఉందని చెప్పి కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. సో ఇటువంటి యాక్టివిటీస్ అన్ని కూడా వాళ్ళకి చెప్పినప్పుడు తప్పకుండా మా మా క్లయింట్స్తో మాట్లాడి మీకు టూరిజం ఈ బుద్ధిజం ఎక్కువ స్థాయిలో మీకు ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి తప్పకుండా మా క్లయింట్స్తో మాట్లాడతామని చెప్పి కూడా వాళ్ళు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి మన రాష్ట్రంలో కూడా మరి వైజాగ్, తిరుపతి, కర్నూలు, విజయవాడ ఇటువంటి కొన్ని మెయిన్ సిటీస్లో కూడా మనం ఒక ఇన్వెస్టర్స్ మీటింగ్ పెట్టాలని చెప్పి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా మొన్న మీరు చూసే ఉంటారు, విశాఖపట్నంలో తర్వాత హైదరాబాద్లో కూడా ఇన్వెస్టర్స్ మీటింగ్ కూడా మేము పెట్టడం జరిగింది. ఈ ఇన్వెస్టర్స్ మీటింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం కూడా మరి ఇన్వెస్టర్స్ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతున్నారు, ఎక్కడ డిపార్ట్మెంట్కి ఇన్వెస్టర్స్కి గ్యాప్ వస్తుంది, ఎటువంటి పాలసీలో ఎటువంటి చేంజెస్ చేస్తే బాగుంటుందని కూడా వాళ్ళతో డిస్కషన్ కూడా వన్ టు వన్ కూడా మరి మాట్లాడడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, లేకపోతే టూరిజంకి సంబంధించిన పాలసీలో ఎటువంటి చేంజెస్ చేయాలి, ఇంకా ఎటువంటి మార్పులు తీసుకురావాలనేది కూడా వాళ్ళతో మంచి ఇంటరాక్షన్ కూడా జరిగిందని కూడా మరి మీరందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. దాంట్లో కూడా ఎక్కడ మన ఏపీ టీడీసీకి సంబంధించిన ల్యాండ్ బ్యాంక్ ఎక్కడ ఉంది, ఎక్కడ వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, ఊరికే డబ్బులు పెట్టకుండా మరి ఏ ఏరియాలో పెడితే బాగుంటుందని సజెషన్స్ కూడా మేమే ఇస్తున్నాం. కాబట్టి సో ఒక మంచి ఇంటరాక్షన్ కూడా జరిగిందని కూడా మేము అనుకుంటున్నాము. అదేవిధంగా టూరిజం పాలసీ కూడా మరి ముఖ్యమంత్రి గారితో ఆల్రెడీ చెప్పడం జరిగింది, కొన్ని చేంజెస్ చేస్తే బాగుంటుంది, లేకపోతే ఇన్వెస్టర్స్ కొన్ని ఇబ్బందులు ఫేస్ అవుతున్నారని చెప్పి కూడా మరి ఆయనతో నిన్న కూడా చెప్పడం జరిగింది. సో ఆయన కూడా అగ్రి అయినారు. త్వరలోనే ఈ నెలలోనే కొత్త పాలసీ కూడా వస్తుందని చెప్పి కూడా మరి అటు ఇన్వెస్టర్స్కి ప్రజలకి మీ ద్వారా కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మనము చాలా బజ్ క్రియేట్ క్రియేట్ చేసినాము. నేషనల్ లెవెల్ మొత్తం కూడా మీడియా అందరు కూడా చాలా అప్రిషియేట్ చేస్తున్నారు మనం చేసే కార్యక్రమాలు చూసి కూడా. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ నేషనల్ లెవెల్లో నంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆలోచనలో ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా కష్టపడి తప్పకుండా ఆయన ఆలోచనని నిలబెట్టడానికి, మనం నంబర్ వన్గా ఉండడానికి అన్ని మనము అన్ని విధాలుగా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ట్రై చేస్తున్నాం. అదేవిధంగా నా వరకు మరి టూరిజంని కూడా డెవలప్ చేసేదానికి కూడా మేము కూడా అన్ని విధాలుగా స్టాండర్డ్స్, మంచి స్టాండర్డ్స్ కూడా మెయింటైన్ చేస్తున్నాము. మరి మొన్న జరిగిన ఈవెంట్స్ కూడా మీరు రెగ్యులర్గా చూస్తూ ఉంటారు. బెలూన్ ఫెస్టివల్ ఒకటి అరకులో జరగడం జరిగింది. అదేవిధంగా సోషల్ మీడియా సమ్మిట్ ఒకటి విజయవాడలో చేశాము. తిరుపతిలో ఒక క్రాఫ్ట్ మేళా చేయడం జరిగింది. అదేవిధంగా ఇట్లా ఈవెంట్స్ అన్ని కూడా ఒక్కొక్కటి మేము ప్లాన్ చేసుకుంటూ వస్తున్నాము. సో మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏదో ఈవెంట్స్ చేసి డబ్బులు ఖర్చు పెట్టి అక్కడితో వదిలేయడం కాకుండా ఈ ఈవెంట్స్ ని ఒక ప్రాపర్టీస్ గా తయారు చేయాలని కూడా ఒక ఆలోచనలో ఉన్నాము. ఎందుకంటే ఇప్పుడు బెలూన్ ఫెస్టివల్ అరకులో జరిగింది, compulsory every year balloon festival అరకులో జరిగేటట్టుగా కూడా, అదేవిధంగా క్రాఫ్ట్ మేళా ఒక తిరుపతిలో జరిగింది, కంపల్సరీ అది ఎవ్రీ ఇయర్ తిరుపతిలో జరిగేటట్టుగా కూడా ఇవి కాపీ రైట్స్ చేయాలని కూడా మేము ఆలోచనలో ఉన్నాము. ఈ కాపీ రైట్స్ చేయడం వల్ల టూరిజం డిపార్ట్మెంట్కి ఇవి ఒక ప్రాపర్టీస్గా మిగిలిపోతాయన్న ఒక ఆలోచనలో కూడా మేము ఉన్నాం. కాబట్టి తప్పకుండా అధికారులకి వెంటనే ఆదేశాలు ఇచ్చి ఆ కాపీ రైట్స్ కూడా చేయమని చెప్పడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మరి ఇప్పుడు వచ్చే ఇంకా కొన్ని ఈవెంట్స్ కూడా పెద్ద స్థాయిలో రాబోతున్నాయి. కర్నూలులో కూడా యాక్చువల్గా మేము ఒక ఈవెంట్ పెట్టాం, కానీ మరి మేము అనౌన్స్ చేసిన వెంటనే నెక్స్ట్ డేనే కోడ్ రావడంతో అది కూడా కొంచెం పెండింగ్ పడిపోయింది. కానీ ఎలక్షన్ కూడా అయిపోయిన వెంటనే కూడా కర్నూలులో కూడా ఒక పెద్ద స్థాయిలో ఈవెంట్ కూడా చేయాలని ఒక ఆలోచనలో ఉన్నాము. అదేవిధంగా కాకినాడ డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు మరి కాకినాడలో ఏఆర్ రెహమాన్ గారు వచ్చి అక్కడ ఒక మ్యూజిక్ ఈవెంట్ కూడా చేయబోతున్నారు. నిజంగా అంటే ఇది నేషనల్ లెవెల్లో కూడా మంచి బజ్ క్రియేట్ చేసింది. చాలా మంది దగ్గర నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయి పాసెస్ కావాలని చెప్పి. కానీ అందరికీ ఒకటే తెలియజేసుకుంటాం, దీనికి ఏం పాసెస్ అవసరం లేదు, ఇది అందరికీ ఫ్రీ, ఎవరైనా కూడా రావచ్చు. మీకు మంచి ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నామని చెప్పి టూరిజం సైడ్ నుంచి మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా వైజాగ్ ఉత్సవ్ కానీ, విశాఖ ఉత్సవ్ కానీ, లేకపోతే కాకినాడ ఫెస్టివల్ కానీ, ఇంకా ఇటువంటి ప్రోగ్రామ్స్ చాలా వరకు రాబోతున్నాయి. సో మీరు అందరూ కూడా దయచేసి మీడియా వాళ్ళని కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటాను, దీన్ని బాగా ప్రమోట్ చేయాలని చెప్పి కూడా మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ధూల్ అని ఒక ఫెస్టివల్ కూడా తిరుపతిలో చేయబోతున్నాము. ఇది హ్యాండీక్రాఫ్ట్స్కి సంబంధించిన, కల్చర్కి సంబంధించిన, లేకపోతే ట్రైబల్ డాన్సెస్కి సంబంధించిన ఇవన్నీ కూడా అక్కడ డిస్ప్లే చేయబోతున్నాము. అదేవిధంగా చాలా వరకు మేము ఈ టూ త్రీ ఈవెంట్స్ చేసిన తర్వాత మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే ఎక్కువ అడ్వర్టైజ్మెంట్స్ కానీ లేకపోతే ప్రమోషన్స్ కొంచెము వీక్గా ఉన్నామని చెప్పి కూడా కొన్ని ఫీడ్బ్యాక్స్ కూడా రావడం జరిగింది. తప్పకుండా వచ్చే ఈవెంట్స్ మేము పెద్ద స్థాయిలో అడ్వర్టైజ్మెంట్స్ చేయబోతున్నాము. లోకల్ క్రౌడే కాకుండా నేషనల్ లెవెల్లో కూడా ఫుట్ ఫాల్స్ తీసుకురానికి కూడా మేము అన్ని ప్రయత్నాలు కూడా చేస్తున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే హోటల్ ఆక్యుపెన్సీ కూడా పెరుగుతుంది కాబట్టి మనకి మంచి ఇన్కమ్ కూడా వస్తుందని కూడా మేము భావిస్తున్నాము. సో ఈ యాక్టివిటీసే కాకుండా మరి అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా ఈరోజు చూసుకుంటే అన్ని చోట్ల కాకినాడలో జరుగుతుంది, నెల్లూరులో జరుగుతుంది, శ్రీశైలంలో కూడా మరి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఫండ్స్ రావడంతో కూడా అక్కడ కూడా వర్క్స్ అన్ని కూడా చాలా ఫాస్ట్గా కంప్లీట్ అవుతున్నాయని కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆలోచన ఏదైతే ఉందో మనకి వెంట వెంటనే పనులు అయిపోవాలా, డిలే కాకూడదని చెప్పి చెప్పడం జరిగింది. మొన్న ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా వెంకయ్యనాయుడు గారితో కలిసినప్పుడు కూడా ఆయన ద్వారా ఫోన్ చేయించుకుని సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ త్వరగా వచ్చేటట్టుగా కూడా మరి వాళ్ళతో మాట్లాడాము కాబట్టి తప్పకుండా ఆ పనులన్నీ కూడా తొందరలోనే కంప్లీట్ అయిపోతాయి. మా గోల్ ఒకటే అండి, ఈ మూడు వందల కోట్ల రూపాయలు ఈ ఫైనాన్షియల్ ఇయర్లో తీసుకొచ్చి వెంటనే పనులు మొదలు పెట్టాలని చెప్పి మేము డిపార్ట్మెంట్లో కూడా చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నాము. తప్పకుండా ఆ మూడు వందల కోట్లు ఈ ఫైనాన్షియల్ ఈ ఇయర్లో రావాలని కూడా మేము కూడా ప్రయత్నిస్తున్నాము కాబట్టి తప్పకుండా వస్తారని కూడా మేము నమ్ముతున్నాము. అదేవిధంగా కల్చర్కి సంబంధించి గతంలో మోదీ గారు ఫస్ట్లో వచ్చినప్పుడు కూడా ఆయన ఎటువంటి గవర్నమెంట్ బిల్డింగ్ కట్టినా దాంట్లో two percent of the value sculptures మీద స్పెండ్ డబ్బులు ఖర్చు పెట్టాలని చెప్పి కూడా ఆయన ఒక జీవో ఇవ్వడం జరిగింది. సో ముఖ్యమంత్రి గారితో మిగతా పెద్దలతో కూడా మాట్లాడి ఎటువంటి కన్స్ట్రక్షన్ ఇప్పుడు సిఆర్డిఏలో మనకి కొత్త సెక్రటరేట్ కానీ లేకపోతే కన్స్ట్రక్షన్స్ ఎక్కడ జరిగినా కూడా two percent of the value sculptures మీద ఉపాధి కలిగించేలాగా పెడితే బాగుంటుంది అని కూడా ఒక ఆలోచనలో ఉన్నాం. కాబట్టి అది ముఖ్యమంత్రి గారితో కూడా డిస్కషన్ చేసి ఆయన ఓకే అని చెప్పిన వెంటనే కూడా జీవో రిలీజ్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే ఉపాధి కూడా ఎక్కువ అవుతుంది, మనకి ఉద్యోగాలు క్రియేట్ చేయడానికి కూడా ఉంటుంది, వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి ఉంటుంది. కాబట్టి సో ఇటువంటి ఆపర్చునిటీ చిన్న చిన్న చేంజెస్ చేస్తే కూడా మనకి ఎక్కువ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతున్న ఒక ఆలోచనతో కూడా ఉన్నాం. కాబట్టి తప్పకుండా జీవో తొందరలో వస్తుందని కూడా మేము కోరుకుంటున్నాము. సో స్టూడెంట్స్ ఇది కేవలము ఒక్క కాన్సెప్ట్ మీద మేము వెళ్ళట్లేదు, అన్ని రంగాల్లో మేము చూసుకుంటూ వెళ్తున్నాము. అటు కల్చర్ని ముందుకు తీసుకెళ్ళాలి, అటు టూరిజం ఈవెంట్స్ చేయాలి, హరిత హోటల్స్ని అప్గ్రేడ్ చేస్తున్నాము. ఒక సిక్స్ టు సెవెన్ హోటల్స్ మేము ఐడెంటిఫై చేసాం, ఎక్కడైతే ప్రాఫిట్ మేకింగ్ హోటల్స్ ఉన్నాయో అవన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. కాబట్టి ఇంకా కొంచెము స్టాండర్డ్స్ని మంచి స్టాండర్డ్స్ ఉండడానికి దాన్ని ఇంకా కొంచెం డబ్బులు ఖర్చు పెట్టి దాన్ని అప్గ్రేడ్ చేస్తున్నాము. సో దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కడైతే హరిత హోటల్స్ మాకు సరిగ్గా ఫెసిలిటీస్ లేవో, సరిగ్గా మెయింటైన్ చేయట్లేదని కంప్లైంట్స్ ఉన్నాయో అవి కూడా తగ్గుతున్నాయి. కాబట్టి తప్పకుండా ఈ ప్రాఫిట్ మేకింగ్ హోటల్స్ మేము అప్గ్రేడ్ చేస్తున్నాము. అదేవిధంగా యువతకి ఉద్యోగాలు ఎట్లా క్రియేట్ చేయాలనేది ఒక ఆలోచనతో కూడా ఉన్నాము. ఎందుకంటే ఇప్పుడు మెయిన్ సమస్య మనకి రాష్ట్రంలో చూసుకుంటే యువతకి ఉద్యోగాలు క్రియేట్ ఏ విధంగా క్రియేట్ చేయాలని చెప్పి కూడా మనం ఆలోచనలో ఉన్నాం. కాబట్టి సో ఇది కూడా ఒక ఆలోచనతో కూడా మేము ముందుకు వెళ్తున్నాము. సో అది ఇది కాకుండా అన్ని మేము ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా ఈరోజు గట్టి ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా నిన్న అశోక్ గజపతి రాజు గారు వచ్చినప్పుడు కూడా మరి ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది. డైరెక్ట్ ఫ్లైట్స్ విజయవాడ నుంచి ఢిల్లీకి, విజయవాడ నుంచి ముంబైకి, అదేవిధంగా తిరుపతి నుంచి ఢిల్లీకి ఈ ఫ్లైట్స్ వస్తే కూడా మనకి చాలా వరకు ఫుట్ ఫాల్స్ పెరుగుతుందని చెప్పి కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. నిన్న ముఖ్యమంత్రి గారు కూడా ఆయనకు చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా స్పైస్ జెట్ వాళ్ళు కానీ మిగతా ఎయిర్ ఇండియా వాళ్ళు కానీ తప్పకుండా వాళ్ళు ముందుకు వస్తారని ఒక ఆలోచనతో కూడా మేము ఉన్నాము. అదేవిధంగా నిన్న జరిగిన సీ ప్లేన్ డెమో ఏదైతే ఉందో నిజంగంటే నేషనల్ లెవెల్లో మోదీ గారు ఎక్కిన తర్వాత మళ్ళీ ఈరోజు మన రాష్ట్రానికి వచ్చి ఆ డెమో చేయడం అనేది కూడా నిజంగంటే ముఖ్యమంత్రి గారికి, అశోక్ గజపతి రాజు గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటివి మనము కింది స్థాయి మన మిగతా జిల్లాలు కూడా తీసుకెళ్ళగలిగితే మాత్రము నిజంగంటే ఆ కనెక్టివిటీ అనేది కూడా చాలా వరకు పెరుగుతుంది. నిజంగా ఎవరైతే ఫ్లైట్ ఎక్కాలన్న ఆలోచనలో ఆలోచన కూడా చేయలేరో అటువంటి వాళ్ళు కూడా ఈరోజు ఫ్లైట్లు ఎక్కే అవకాశం ఉంటుందని కాబట్టి తప్పకుండా ఇది ఒక మంచి రెస్పాన్స్ వస్తుందని కూడా మేము భావిస్తున్నాము. ఈ డెమో జరిగిన తర్వాత మరి తప్పకుండా మేము కూడా మా సైడ్ నుంచి మేము ఫాలో అప్ చేసుకొని అది నిజంగంటే వర్కౌట్ అయ్యి ముందుకు తీసుకెళ్లేలాగా మేము కూడా మా వంతు కృషి చేస్తామని చెప్పి కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఇవన్నీ జరగాలంటే ఒక మంచి టీం ఉండాలి. తప్పకుండా ఈ టీం ఎవరైతే నేను సెటప్ చేస్తున్నానో డిపార్ట్మెంట్లో అందరితో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఎక్కడైనా ఎవరైనా కరెక్ట్గా పని చేయట్లేదంటే వాళ్ళని వెంటనే తీసేసి ఒక మంచి టీంని ఏర్పాటు చేసుకున్నానికి కూడా మరి అందరితో కూడా నేను మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు నుంచి టూరిజం డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి, మంచి క్వాలిటీ కలిగిన ఈవెంట్స్ జరుగుతాయి. అదేవిధంగా డిపార్ట్మెంట్లు కూడా కరెక్ట్గా పనిచేసే వాళ్ళు మాత్రమే ఉంటారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన బోట్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత మనం మీటింగ్స్ పెట్టుకున్నాము, రెగ్యులర్గా అందరితో మాట్లాడుతున్నాము, అందరినీ స్ట్రీమ్ లైన్ చేస్తున్నాము. ఉద్యోగాలు ఎక్కడ కొత్తవి తీసుకోవడం లేదు, పాత వాళ్ళని స్ట్రీమ్ లైన్ చేసి అందరినీ కూడా ఒక్కొక్కరిని ఎక్కడైతే వాళ్ళకి సరిగ్గా పనిచేయట్లేదు వాళ్ళందరినీ కూడా తీసేయడం జరుగుతుంది. అదేవిధంగా బోటింగ్స్ కూడా ఎక్కడ కూడా కొన్ని ఛానల్స్లో కానీ కొన్ని న్యూస్ పేపర్లో రాస్తున్నారు బోటింగ్స్ ఇంకా జరుగుతున్నాయని చెప్పి. కానీ దయచేసి అందరికీ తెలియజేసుకుంటున్నాను, ఎక్కడ కూడా రాష్ట్రంలో మనకి ఇంకా అన్ని బోటింగ్స్ అన్ని కూడా వెంటనే ఆపేయడం జరిగింది. మీరు కృష్ణా రివర్లో కూడా చూస్తున్నారు, ఎక్కడ బోటింగ్ జరగట్లేదు. అన్ని స్ట్రీమ్ లైన్ చేసి అన్ని పర్మిషన్స్ ఉన్నాయని చెప్పి ఆ కమిటీ కన్ఫర్మ్ చేసినంత వరకు ఎటువంటి బోట్స్ కూడా బయటికి రావని చెప్పి కూడా మరొకసారి మీరు అందరికీ నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా శాటిలైట్ మ్యాపింగ్ అనేది కూడా ఒకటి మేము పెడుతున్నాము. అన్ని కృష్ణా రివర్లో తర్వాత ఎక్కడెక్కడైతే బోటింగ్స్ జరుగుతున్నాయో అక్కడ మొత్తం కూడా శాటిలైట్ మ్యాపింగ్ పెడుతున్నాము. ఎక్కడైతే బోట్స్ వెళ్తున్నా కొన్ని చోట్ల గోదావరి అటువంటి ప్లేసెస్లో ఈ బోట్స్ వెళ్ళినప్పుడు కమ్యూనికేషన్ ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కమ్యూనికేషన్ కూడా సిగ్నల్స్ రాకపోవడం వల్ల కూడా కొన్ని కమ్యూనికేషన్స్ ఇబ్బంది కలుగుతుందని చెప్పి కూడా మొన్న మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ శాటిలైట్ మ్యాపింగ్ అనేది కూడా మేము పెడుతున్నాము. త్వరలోనే అది కూడా దానికి సంబంధించిన డీటెయిల్ రిపోర్ట్స్ కూడా మీకు నేను త్వరలోనే ఇవ్వ ఇవ్వబోతున్నాము. సో ఇప్పుడు కేవలము ఒక చోట మనము డెవలప్మెంట్ జరుగుతుంటే ఇంకో చోట మనం ప్రికాషన్స్ సేఫ్టీ కూడా చూసుకోవాలి. కాబట్టి అన్ని రంగాలు కూడా అన్ని కరెక్ట్గా చూసుకొని ముందుకు వెళ్ళాలని కూడా మేము కూడా ఆలోచిస్తున్నాము. మీ అందరి సలహాలు కూడా తప్పకుండా అవసరము. డెఫినెట్గా అవన్నీ కూడా మేము దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. కాబట్టి మీరు కూడా ఏదైనా సలహాలు ఉంటే కూడా ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను.
మేడం, తిరుపతిలో
రాయలసీమ సర్క్యూట్ అన్నారు మేడం, వంద కోట్లు రిలీజ్ చేశారు. అంటే ఆ రాయలసీమ సర్క్యూట్ ఏ విధంగా ప్రధానంగా?
ఒకటి రాయలసీమ అంటేనే చాలా మందికి గుర్తొచ్చేది టెంపుల్స్ అండి. ఫస్ట్ టెంపుల్స్ ఏవైతే ఇప్పుడు అహోబిలం ఉంది, యాగంటి ఉంది, మహానంది ఉంది, ఇటువంటి ఏరియాస్లో చాలా వరకు డెవలప్మెంట్ లేదు, వెళ్ళడానికి సరిగ్గా రోడ్స్ లేవు, అక్కడ ఉండడానికి సరిగ్గా ఫెసిలిటీస్ లేవు. సో ఇటువంటి క్రియేట్ చేస్తే కూడా చాలా వరకు మనకి ఇప్పుడు అహోబిలం లాంటి ప్లేసెస్ లేజర్ షో పెట్టచ్చు. చాలా నెలకి రెండు లక్షల మంది వస్తారు అక్కడికి స్వాతి నక్షత్రం జరుగుతున్నప్పుడు. సో ఇటువంటి చిన్న చిన్నవి మనం చేయగలిగితే అట్లా మేము అన్ని టెంపుల్స్ మేము ఇంక్లూడ్ చేయలేదు. కొన్ని టెంపుల్స్ కొన్ని చోట్ల ఎక్కడైతే డెవలప్మెంట్ జరగడానికి అవకాశం ఉంటుందో అటువంటి ప్లేసెస్ సెలెక్ట్ చేసి ఒక హండ్రెడ్ క్రోర్స్ మేము ప్రపోజల్ ఇవ్వడం జరుగుతుంది.
మేడం, అలిపిరిలో అంటే తిరుపతి అలిపిరిలో దేవలోక్ అని చెప్పి ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు మేడం. అంటే సైట్ కూడా మీ own A P tourism site madam అది.
అవును,
అది last year two years back నుంచి అది నడుస్తుంది. లాస్ట్ గవర్నమెంట్లో స్టార్ట్ అయింది. ఇప్పుడు దాకా కేవలం వాళ్ళ కంట్రోల్లో ఉంది కానీ ఎక్కడ డెవలప్మెంట్ స్టార్ట్ అయిన పరిస్థితి అయితే కనపడలేదు మేడం.
లేదండి, అది డెవలప్మెంట్ ఎప్పటికీ జరగదు. ఎందుకంటే వాళ్ళు ఆ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, అదొక ప్రాజెక్ట్ చేయాలన్న ఒక ఉద్దేశంలో వాళ్ళు లేరు. మేము నోటీస్ కూడా ఆల్రెడీ ఇచ్చేసాం వాళ్ళకి, we are taking back the land. Already నేను ఇన్వెస్టర్స్ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, సీరియస్ ఇన్వెస్టర్స్ మాత్రమే మేము తీసుకుంటాము. ఎవరైతే ల్యాండ్లు తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకుని కొన్ని సంవత్సరాల వరకు పని చేయకుండా ఉన్నారో ఆ ల్యాండ్ బ్యాంక్ అంతా మేము వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ స్టార్ట్ చేస్తాము, టూ త్రీ ప్రాజెక్ట్స్ మాకు వెనక్కి కూడా వచ్చేసాయి.
మేడం
ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారా లేకపోతే చేసుకో?
నోటీస్ ఇచ్చేసాము, ఒక ప్రొసీజర్ ప్రకారం ఉంటుంది అది.
ఓకే,
ఆల్రెడీ ఫస్ట్ నోటీస్ ఇవ్వడం జరిగింది. సో ఆ నోటీస్ ఇవ్వ ఇచ్చిన వెంటనే will get back the land.
Madam ఈ టూరిజం డిపార్ట్మెంట్లో ఇన్ని ఈవెంట్స్ చేస్తున్నాం అంటున్నారు, వృద్ధి రేటు మాత్రం చూస్తే అంత ఆశాజనకం లేదు. గతంలో సీఎం గారు కూడా కామెంట్ చేశారు లాస్ట్ కలెక్టర్ కాన్ఫరెన్స్ కానీ మొన్న హెచ్ఓడీస్. ఎందుకని అంత గ్రోత్ ఎందుకు రావట్లేదు డిపార్ట్మెంట్లోని? మీరు ఎన్ని
చూడండి, గ్రోత్ అనేది మీకు వన్ డేలో టూ డేస్లో రాదు. డెఫినెట్గా ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ ఈవెంట్స్ చేస్తున్నాము, లేకపోతే హరిత హోటల్స్ని అప్గ్రేడ్ చేస్తున్నాము. ఈవెంట్స్ ఏదో పెట్టి నిందాక చెప్పినట్టుగా కూడా ఏదో డబ్బులు ఖర్చు పెట్టి ఈవెంట్ చేసి వెళ్ళిపోవడం కాకుండా దాన్ని ఒక ప్రాపర్టీ కింద మలుచుకొని ఎవ్రీ ఇయర్ అక్కడ ఈవెంట్ జరిగేలాగా, ఎవ్రీ ఇయర్ అక్కడికి ఓ ఈ డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ కాకినాడలో ఈ ఫెస్టివల్ జరుగుతుందని ప్రతి ఒక్కరికి తెలిసేలాగా ఒక బ్రాండ్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. సో డెఫినెట్గా ఇంప్రూవ్మెంట్ అనేది డెఫినెట్గా మీరు వచ్చే రోజుల్లో చూస్తారు.
టెంపుల్ టూరిజం ప్రాజెక్టు రాష్ట్ర విభజన జరిగిన మొదట్లో సీఎం గారు ప్రకటించిన ప్రాజెక్ట్ అది ఎంతవరకు వచ్చింది? అసలు మీరు ఇందాక కొన్ని వంద కోట్లు ఎంత అని చెప్పారు. టెంపుల్ టూరిజం అంటే టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిపి చేయాల్సింది.
అదే రాయలసీమ
దానికి సంబంధించి ఏమైనా ఉందో future development?
Rayalaseema circuit చెప్పి
Not only Rayalaseema, మొత్తం ఓవరాల్ ఏపీలో టెంపుల్ టూరిజం డెవలప్ చేస్తామని చెప్పి చెప్పారు.
అంటే ఓవరాల్గా మేడం, ఓవరాల్గా టెంపుల్స్ టూరిజం అనేది ఒకటి కాన్సెప్ట్ రేజ్ చేశారు మేడం. ఫస్ట్లో చెప్పారు మేడం. చెప్పినప్పుడు ఎండోమెంట్స్ అండ్ రెండు
చూడండి, ఎక్కడైతే ఇప్పుడు మీ ప్రాబ్లం ఏమైపోతుందంటే టెంపుల్ దగ్గర డెవలప్మెంట్ అనేది చిన్న చిన్నవి ఎండోమెంట్స్ వాళ్ళు చేస్తారు. దాన్ని పెద్ద స్థాయిలో ఇప్పుడు కాటేజ్ కట్టాలన్నా, దానికి రోడ్ వేయాలన్నా, ఇంకొకటి చేయాలన్నా కూడా టూరిజం అక్కడ ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది. కానీ టెంపుల్ ఉన్న ప్రతి చోట టూరిజం ఉండదు. ఎక్కడైతే నీకు తిరుమల లాంటి ప్లేసెస్, తిరుపతి లాంటి ప్లేసెస్, అహోబిలం లాంటి ప్లేసెస్ ఎక్కడైతే మీకు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి ఉంటుందో అక్కడ మాత్రం టూరిజం కంపల్సరీగా ఇన్వాల్వ్ అవుతుంది.
ఒక పక్క కల్చర్కి సంబంధించి పక్క రాష్ట్రంలో తెలుగు మహాసభలు జరుగుతున్నాయి. మీరు రీసెంట్గా అసెంబ్లీలో కూడా ప్రకటన చేశారు, తెలుగుకు సంబంధించి మేము కూడా కఠినంగా చర్యలు తీసుకుంటాం. దాని డెవలప్మెంట్స్ ఎంతవరకు వచ్చినాయి మేడం?
డెఫినెట్గా అండి, మేము ఆల్రెడీ సీఎం గారి దగ్గర ఫైల్ వచ్చింది. A P sorry Telugu language authority ఒకటి క్రియేట్ చేయాలని చెప్పి కూడా ప్రపోజల్ ఆయన దగ్గర ఉంది. ఆయన సంతకం పెట్టిన వెంటనే ఇప్పుడు ఏంటంటే నేను తెలుగు లాంగ్వేజ్ గురించి మాట్లాడే వరకే ఉందో, యాక్షన్ తీసుకోవడానికి ఇంకా మాకు రైట్స్ లేవు. సో అది సీఎం గారు సంతకం పెట్టిన వెంటనే కంపల్సరీగా ఈ డిపార్ట్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి తెలుగులో వెళ్ళాలి, తెలుగు ఎక్కడైతే మీకు బోర్డ్స్ లేవో అక్కడ యాక్షన్ తీసుకోవాలనే ఇంకా రైట్స్ మాకు రాలేదు కాబట్టి రైట్స్ వచ్చిన వెంటనే మీకు పెద్ద స్థాయిలో చేంజ్ అనేది నేను తప్పకుండా సెక్రటరీ నుంచే చూపిస్తాను.
ఎందుకంటే ఉర్దూ సెకండ్ లాంగ్వేజ్ ఉన్న తెలంగాణ తెలుగుని తెలంగాణ ఓన్ చేసుకునే పరిస్థితి ఇప్పుడు ప్రపంచ తెలుగు మహాసభల ద్వారా వచ్చింది. కానీ ఇక్కడ మనం కనీసం మొత్తం ఆల్ ఆల్ ఓవర్ పదమూడు జిల్లాల్లో కూడా తెలుగే మాట్లాడతారు, రెండో లాంగ్వేజ్ మాట్లాడతారు. అటువంటి బోర్డుల మీద ఖచ్చితంగా తెలుగు తప్పనిసరి చేస్తాం. గతంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కమిటీలు వేసారు, ఆ కమిటీలు అన్నీ పక్కకు పడిపోయినాయి, ఒక్క కమిటీ కూడా రిపోర్ట్ లేదు.
అదే ఇందాక అదే కదా నేను చెప్పినా నేను డెఫినెట్గా ఇప్పుడు యాక్షన్ ఇప్పుడు నేను చెప్పడం వరకే పరిమితం అవుతున్నాము. వన్స్ సీఎం గారు ఆ సంతకం పెట్టిన తర్వాత మాకంటూ ఒక కొన్ని రైట్స్ వస్తాయి, కొన్ని రూల్స్ ఉంటాయి. సో డెఫినెట్గా మేము యాక్షన్ తీసుకుంటాము. మీకు ఆ సైన్ ఆ అథారిటీ ఇంకా ఫామ్ కాలేదు, మొన్న ఫామ్ అయి సీఎం గారి దగ్గరికి వెళ్ళింది. రిపోర్ట్ కూడా గతంలో ఉన్న మినిస్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. ఆ సంతకం అయిపోయిన వెంటనే మీకు మేము చేంజెస్ అనేది కనిపిస్తుంది.
మేడం, ఏ
విశాఖపట్నం విశాఖపట్నంలో హెలి టూరిజం స్టార్ట్ చేశారు కదా, అది ఎంతవరకు వచ్చింది ఆ ప్రాజెక్ట్?
యాక్చువల్గా హెలీ టూరిజం అనేది గతంలో చాలా రోజుల నుంచి టాక్స్ నడుస్తున్నాయి.
టూరిజంకి బ్రాహ్మణుల స్థానం
కాకపోతే ఏంటంటే కొంచెం నేవీ వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వకుండా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల డిలే అయ్యింది. ఆ ప్రాబ్లమ్స్ అన్ని కూడా మొన్న కూర్చొని కలెక్టర్ గారితో అందరితో మాట్లాడాము, అది కూడా వాళ్ళు ఓకే అన్నారు. సో పర్మిషన్స్ కూడా గ్రాంట్ అయిపోయినాయి కాబట్టి ముఖ్యమంత్రి గారితోనే ఓపెనింగ్ చేద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాము. ఆయన టైం ఇవ్వంగానే హెలీ టూరిజం కూడా స్టార్ట్ అవుతుంది. హెలీ టూరిజం కూడా మేము ఏమనుకుంటున్నామంటే కేవలం విశాఖపట్నమే కాకుండా ఎక్కడైతే పర్యాటక ప్లేసెస్ ఎక్కువ ఫుట్ఫాల్ ఉందో, ఫారెన్ ఫుట్ఫాల్ ఉందో, తిరుమల, శ్రీశైలం, లేకపోతే పుట్టపర్తి ఇట్లాంటి ప్లేసెస్లో కూడా హెలీ టూరిజం పెట్టాలని ఒక ఆలోచనలో కూడా ఉన్నాము.
మరి ఇప్పుడు ఈ టూరిజం పాలసీ ఎలా ఉండబోతుంది? ఇప్పుడున్న పాలసీలో ఎలాంటి మార్పులు చేయబోతున్నారు?
ఒకటండి, ఇప్పుడు ఇప్పుడు ఈ టూరిజం పాలసీ బోర్డ్ మీటింగ్లో యాక్సెప్ట్ అయిన వెంటనే మీరు చాలా చేంజెస్ కనిపిస్తాయి.
అభివృద్ధి ఎలా చేయబోతున్నారు? ఎలా రాబోతుంది?
ఎందుకంటే this will be the best tourism policy in the country.
Investors
Investors friendly, డెఫినెట్గా ఇన్వెస్టర్స్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఒక టూరిజం ల్యాండ్లో మనము ఏదైనా ప్రాజెక్ట్ పెట్టాలనుకుంటే టోటల్ కాస్ట్కి total land value two percent మనం రెంట్ లీజ్ పే చేయాలి. అది చాలా మంది థర్టీ త్రీ ఇయర్స్ లీజ్ మాత్రమే ఉంది. సో చాలా మంది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి థర్టీ త్రీ ఇయర్స్ కన్నా టూ పర్సెంట్ అని చెప్పి కొంచెం వెనక్కి వెళ్ళిపోతున్నారు. అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అది నైన్టీ నైన్ ఇయర్స్కి చేయాలని ఒక ఆలోచనలో ఉన్నాము. అదేవిధంగా టూ పర్సెంట్ నుంచి వన్ పర్సెంట్కి తీసుకురావాలని కూడా ఆలోచనలో ఉన్నాము. కాబట్టి డెఫినెట్గా ఇది ఇన్వెస్టర్స్ ఫ్రెండ్లీ పాలసీ అవుతుంది.
Madam, ninety nine years lease అంటున్నారు. ఇప్పుడు నైంటీ నైన్ ఇయర్స్ లీజ్ అంటే ఆల్మోస్ట్ అది వాళ్ళ కంట్రోల్లో ఆస్తి వాళ్ళకి వెళ్ళిపోద్ది కదా మేడం.
సాయిబాబు రెండు ఫీల్డ్కి ఆడియో లేదు, నారాయణ గారికి ఆడియో లేదు, పుల్లారావుకి ఆడియో
అదే అండి, ఇప్పుడు అన్ని అంద అందరికీ కాదు, కంప వంద కోట్లు రెండు వందల కోట్లు పెట్టి అదొక స్ట్రీమ్ లైన్ చేస్తాము.
ఆడియో లేదు, నారాయణ పుల్లారావు
మెగా టూరిజం మెగా ప్రాజెక్ట్స్ అని చెప్పి స్ట్రీమ్ లైన్ చేసిన వెంటనే వాళ్ళకి వెళ్తుంది, అందరికీ కాదు.
రెండు
మేడం, మన Pawan kalyan గారు మీరు ఒంగోలు వెళ్ళి బాధితులను పరామర్శించలేదు, వాళ్ళకి కొంత అసంతృప్తి ఉందని వ్యాఖ్యానించారు ఆయన ఒంగోలు పర్యటన.
ఇందాక నేను చేస్తే ఓకే అన్నారు కదా అన్న, మళ్ళీ ఏంటన్నాడు, నేను కెమెరా మీద సాయి నుంచి మళ్ళీ ఏమైనా వెళ్తారా?
నో నో డెఫినెట్గా అండి. ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మేమందరం కూడా చాలా ఇన్వాల్వ్ అయి ఉన్నాము. We have taken action. నేను వాళ్ళకి ప్రామిస్ కూడా చేశాను. నేను వాళ్ళందరితో కూడా టచ్లో ఉన్నాము. ఆ, నేను వాళ్ళకి ప్రామిస్ చేశాను, డెఫినెట్గా కాంక్రీట్ ప్లాన్ చేసి కాంక్రీట్ చేంజెస్ తీసుకొని వచ్చి అందరినీ కలుస్తానని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. డెఫినెట్గా ఆయన మంచి సలహా ఇచ్చారు. డెఫినెట్గా టైం దొరికిన వెంటనే మళ్ళీ అందరం కూడా కలవడం జరుగుతుంది. సీరియస్ ఎంఓయూస్ చెప్పాలా, జనరల్ ఎంఓయూస్ చెప్పాలా? Last years they were at least మా డిపార్ట్మెంట్కి సంబంధించి డిపార్ట్మెంట్కి సంబంధించి ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వరకు ఎంఓయూస్ జరిగాయి.
అది యాక్ట్ బాగా
దాంట్లో సీరియస్ మాత్రం just twenty or thirty.
Why madam?
అదే లైక్ ఇందాక చెప్పాను కదా, పాలసీ ఫ్రెండ్లీ మనకి పాలసీ రాబోతుంది. ఆ పాలసీ చేంజెస్ జరిగితే డెఫినెట్గా సి వాళ్ళకు కూడా ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నామంటే రిటర్న్స్ కూడా మనం చూపించగలిగితేనే they also come forward.
వచ్చిన తర్వాత ఇప్పుడు.
So ఆ పాలసీ చేంజెస్ జరిగితే వీళ్ళందరినీ కూడా మేము ముందుకు తీసుకెళ్తాం ప్రాజెక్ట్స్ అన్ని.
ఆల్రెడీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇచ్చిన పాలసీ కదా madam.
Sorry,
already.
yeah, main land and because వాళ్ళు if they coming to put fifty crores hundred crores అన్నప్పుడు పాలసీ సరిగ్గా లేకపోతే we cannot take the project forward. So ఈ టూ పర్సెంట్ నుంచి వన్ పర్సెంట్కి, తర్వాత ఈ థర్టీ త్రీ ఇయర్స్ నుంచి అట్లీస్ట్ సిక్స్టీ సిక్స్ ఇయర్స్కి అడుగుతున్నారు కాబట్టి so those changes will make a lot of difference.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.